8 రోజుల్లో వస్తారని 8 నెలలైనా ఇంకా భూమిపైకి రాలేదు. కానీ ఇప్పుడు మాత్రం నాసా అండ్ space ఎక్స్ ద్వారా మార్చి 19న రావడం సాధ్యమవుతుందనే చెప్పచ్చు. అసలు వీళ్ళు space లోకి ఎప్పుడు వెళ్ళారు, ఎలా వెళ్ళారు అండ్ ఇప్పుడు వాళ్ళ హెల్త్ కండిషన్ ఏంటి, ఇలాంటి మరెన్నో టాపిక్స్ తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేసి చూడండి. SUNITHA WILLIAMS అండ్ విల్మోర్ వీళ్ళిద్దరితో పాటు మరో 7 మెంబర్స్ జూన్ 5న space లోకి వెళ్ళి మళ్ళీ రిటర్న్ బ్యాక్గా జూన్ 14న రావాలి. కానీ రాకెట్లో ఉండే థ్రస్టర్స్ నుండి హీలియం గ్యాస్ లీక్ అవ్వడం వల్ల అక్కడే చిక్కుకుపోయారు. కానీ జూలై 26కి రిటర్న్ బ్యాక్గా వస్తారని బోయింగ్ వాళ్ళు చెప్పారు, కానీ రాలేదు. మళ్ళీ ఫిబ్రవరిలో వస్తారన్నారు, అయినా రాలేదు. కానీ ఇప్పుడు అంటే మార్చి 12న నాసా అండ్ space ఎక్స్ కలిసి space ఎక్స్ క్రూ 10 అనే space షిప్ని పంపబోతున్నారు. ఇందులో నలుగురు space లోకి వెళ్ళి అక్కడ మళ్ళీ రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేస్తారు అండ్ రిటర్న్ బ్యాక్గా మార్చ్ 19న వస్తారు. ఇక బోయింగ్ స్టార్లైనర్ విషయంలోకి వస్తే అంటే SUNITHA WILLIAMS అండ్ విల్మోర్ space లోకి ఈ రాకెట్లోనే వెళ్ళారు. కానీ ప్రజెంట్ ఇది ఫెయిల్యూర్గా మారిందని చెప్పచ్చు. ఈ బోయింగ్ కంపెనీ విషయానికి వస్తే 80 నుండి 90 సంవత్సరాల పాటు ఏరోప్లేన్స్ అండ్ ఎయిర్ క్రాఫ్ట్స్ని తయారు చేస్తూ వస్తుంది. కానీ ఫర్ the first time ఈ space షిప్ని తయారు చేసింది. అండ్ దీని టెస్టింగ్ కోసమే SUNITHA WILLIAMS అండ్ విల్మోర్ని space లోకి పంపారు. కానీ ఇది స్టార్ట్ చేసినప్పటి నుండి ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంది. యాక్చువల్లీ ఈ space షిప్ మేలోనే వెళ్ళాలి, కానీ టెక్నికల్ ప్రాబ్లం రావడం వల్ల జూన్ 1కి షిఫ్ట్ చేశారు. మళ్ళీ టెక్నికల్ ప్రాబ్లం రావడం వల్ల జూన్ 5న ఫ్లోరిడా నుండి లాంచ్ చేశారు. ఇది లాంచ్ చేయకముందే రష్యా ఉపరితలం ఫెయిల్ అయిందని, అది ఎప్పుడైనా పేలొచ్చని వాళ్ళు ఇండికేషన్ ఇచ్చారు. వీళ్ళ లక్ బాగుండి అది పేలింది, కానీ వీళ్ళకు దూరంగా పేలింది. సో వీళ్ళకి ఏం కాలేదు. ఇంకో ప్రాబ్లం ఏంటి అంటే స్టార్ లైనర్ని ISS అంటే ఇంటర్నేషనల్ space స్టేషన్కి కనెక్ట్ చేస్తుండగా టెక్నికల్ ఎర్రర్ని SUNITHA WILLIAMS అండ్ విల్మోర్ గమనించారు. space స్టేషన్కి వెళ్ళాక దీని గురించి కమ్యూనికేట్ చేశారు. అసలు ఈ space స్టేషన్ అంటే ఏంటో కొంతమందికి అర్థం కాకపోవచ్చు అండ్ దీని గురించి కొంచెం తెలుసుకుంటే బెటర్. ISS అంటే ఇంటర్నేషనల్ space స్టేషన్. ఇందులో ఒక మనిషికి కావాల్సిన ఫుడ్ అండ్ వాటర్ ఉంటవి. దీన్ని 1984లో అమెరికన్ ప్రెసిడెంట్ అయిన రొనాల్డ్ రీగన్ సోవియట్ యూనియన్ దగ్గర దీని గురించి చెప్పాడు. వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో 7 దేశాలు కలిసి ఈ ISSని నిర్మించాయి. ఇందులో European Union, Japan, Canada, Brazil, Italy ఇవన్నీ దేశాలు కలిసి నిర్మించాయి. అండ్ ఇది మన భూమి నుండి 400 కిలోమీటర్ల దూరంలో రౌండ్స్ వేస్తూ ఉంటుంది.
ఇక SUNITHA WILLIAMS అండ్ విల్మోర్ విషయానికి వస్తే వీళ్ళకి space పైన చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. విల్మోర్ ఇతను ఒక navy pilot officer. SUNITHA WILLIAMS ఈమె ఫార్మర్ నేవీ ఆఫీసర్ అండ్ ఈమె 2 సార్లు space లోకి వెళ్ళి వచ్చింది. ఫస్ట్ టైం 2006, 2007లో వెళ్ళి సుమారుగా 195 రోజుల పాటు అక్కడే ఉంది. అంతేకాక 29 గంటల space వాక్ కూడా చేసింది. సెకండ్ టైం space లోకి వెళ్ళి 127 రోజుల పాటు అక్కడే ఉంది. ఇప్పుడు వెళ్ళడం థర్డ్ అటెంప్ట్ అండ్ టోటల్గా 62 గంటల 6 నిమిషాల space వాక్ చేసింది. ఇక వీళ్ళ హెల్త్ కండిషన్ విషయంలోకి వస్తే నాసా ఎప్పటికప్పుడు వీళ్ళ హెల్త్ని చెక్ చేస్తూనే ఉంటుంది. కానీ space లో ఉండడం వల్ల bone density, red blood cells తగ్గడం ఇలా చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటవి. కానీ వీళ్ళకి ఇవి అంత పెద్ద ప్రాబ్లమ్స్ ఏమీ కాదు, ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ ప్రిపేర్ అయ్యే ఉంటారు. కానీ ప్రాబ్లం ఏంటి అంటే సునీత విలియం ఏజ్. ఇప్పుడు తను 58 ఇయర్స్ ఉంది. ఏజ్ పరంగా చూస్తే కొంచెం ప్రాబ్లమ్స్ రావచ్చు అంటున్నారు. అండ్ రీసెంట్ ఫొటోస్లో చూస్తే తన ఫేస్ కొంచెం చేంజ్ అయింది అండ్ తను వెయిట్ కూడా లాస్ అయిందంట. బెటర్ థింగ్ ఏంటి అంటే తను చాలా డేర్ అండ్ హ్యాపీగా ఉంది. రీసెంట్గా Christmas and new year celebrations కూడా అక్కడే చేసుకున్నారు. కానీ తను సుమారుగా 7 నెలల నుండి నడవడం, కూర్చోవడం, పండుకోవడం లాంటివి ఇవి ఏమీ లేవట, గాలిలో ఉండడమే. అండ్ వీళ్ళు భూమిపైకి వచ్చాక చాలా రకాల ఇబ్బందులు ఫేస్ చేయాలి. ఎందుకంటే ఇన్ని రోజులు జీరో గ్రావిటీలో ఉండడం వల్ల ఇక్కడికి వచ్చాక ఈవెన్ ఒక పెన్సిల్ కూడా లిఫ్ట్ చేయలేరు. వాళ్ళ బాడీ వాళ్ళకే వెయిట్ అయిపోతుంది. చూడాలి మరి ఏమవుద్దో. ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching. Have a nice day. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.